Welcome back to post Bigg Boss analysis. Bigg Boss season nine Telugu అయిపోయి వన్ వీక్ టెన్ డేస్ అయింది. బట్ ఎప్పుడు ఏ సీజన్లో ఇంతగా ఫీల్ కాని ఆడియన్స్ ఈసారి రియల్గా మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. దీనికి రకరకాల మెయిన్ కారణాలు చెప్పుకోవాలంటే కంటెస్టెంట్ల మధ్యలో ఉన్న బాండింగ్ అనేది చాలా ఇక్కడ మేజర్గా రోల్ ప్లే చేసిందని చెప్పాలి. సో ఇప్పటికి కూడా విన్నర్ తనూజ గారు కాలేకపోయారని తనూజ గారి ఫ్యాన్స్ అండ్ తనూజ గారి మీద ట్రోల్స్ చేస్తూ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కొంతమంది, సో వెరీ ఫ్యూ మెంబర్స్, ఇంకా వాళ్ళు ఎవరో కొంతమంది ట్రోల్స్ చేసుకున్నారు. తనూజ గారు కూడా తన ఫ్యాన్స్కి చెప్పారు, Kalyan is my best friend, my best buddy forever ever అని చెప్పారు. నెగిటివిటీని తెప్పించుకో, నెగిటివిటీ అసలు వద్దు, అతని కెరియర్ దెబ్బతింటుంది కాబట్టి is my friend, మీరు అలాంటి ట్రోలింగ్స్ చేయొద్దని సాక్షాత్తు తనూజ గారే చెప్పారు. At the same time Kalyan Padala గారు కూడా పబ్లిక్ మీటింగ్స్లో కానీ, డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్లో లైవ్లో కానీ తనూజ గారి వల్లే నేను గెలిచాను, ఒక టైంలో గేమ్ ఎలా ఆడాలో తెలియక కన్ఫ్యూజన్లో పడినప్పుడు సో తనూజ గారు దగ్గర తీసుకుని తనూజ గారు ఎలా ఎలా ఆడాలి అని చెప్పి నాకు the one and only person అని కూడా చెప్పారు. సో అలాంటప్పుడు ఎవరు తనూజ గారి ఫ్యాన్స్, ఆఫ్ కోర్స్ తనూజ గారు గెలవనందుకు తనూజ గారి ఫ్యాన్స్కి ఫీల్ అవుతారు డెఫినెట్గా. ఎందుకంటే లాస్ట్ ఒక two three weeks two three weeks back కూడా వార్ వన్ సైడ్ తనూజ గారు విన్నర్ అని అనుకున్నారు కాబట్టి డెఫినెట్గా కొంచెం అసంతృప్తి ఉంటుంది, బట్ డిసప్పాయింట్మెంట్లు ఉంటాయి కాబట్టి అవన్నీ పక్కన పెట్టని పెట్టమని సాక్షాత్తు తనూజ గారే చెప్పినప్పుడు మనం తనూజ గారి ఫ్యాన్స్ డెఫినెట్గా పక్కన పెట్టాలి. వాళ్ళు హెల్ప్ చేశారు, వీళ్ళు హెల్ప్ చేశారు, అలా గెలిచాడు ఇలా గెలిచాడని. సో మెయిన్ ఏంటంటే కళ్యాణ్ అండ్ తనూజ గారి మధ్యలో ఉన్న బాండింగ్ సో ఇంతవరకు నభూతో నా భవిష్యత్, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు కెమిస్ట్రీ బ్రహ్మాండం పడింది. అందుకని ఇప్పటికి కూడా బిగ్ బాస్ సీజన్ అయిపోయి వన్ వీక్ టెన్ డేస్ అవుతున్నా సరే వాళ్ళిద్దరిని కలిసి చూడాలి, కలిపి ఒకటే ప్లాట్ఫామ్ మీద చూడాలి, వాళ్ళిద్దరు మళ్ళీ మాట్లాడుకుంటే మాట్లాడుకుంటుంటే చూడాలి, వాళ్ళిద్దరు కలిసి బీబీ జోడీ లాంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అవ్వాలి, లేదా ఆదివారం పరివారం మా ప్రోగ్రాంలో చూడాలి. అంటే వాళ్ళిద్దరిని కలిసి చూడాలి, కలిసి షేర్ చేసుకుంటే మళ్ళీ ఇంకా మేము చూడాలనిపిస్తుంది అని అంటున్నారంటే వాళ్ళ యొక్క కెమిస్ట్రీ ఏ రేంజ్లో పండిందో మనం గెస్ చేయొచ్చు. వన్ వీక్ టెన్ డేస్ అవుతున్నా సరే కళ్యాణ్ గారిని ఏమడుతున్నారు, తనూజ గారు ఫోన్ చేశారు ఎప్పుడు కలుస్తారని కళ్యాణ్ గారిని అడగటం, తనూజ గారిని కూడా ఎప్పుడు కలుస్తారు అనగానే దానికి సమాధానం కూడా చెప్పారు. కళ్యాణ్ గారు ఈ ర్యాలీస్ వీటిల్లో బిజీగా ఉన్నారు కదా, కొంచెం ఇదైనప్పుడు నేను అందరిని కలుస్తానని తనూజ గారు కూడా చెప్పారు. సో వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి భేషజాలు లేవు అసలు. గేమ్ అయిపోయిన తర్వాత మొన్న ఈ మధ్య అనాథాశ్రమానికి వెళ్ళి చక్కగా వాళ్ళతో కలిసి భోజనం చేయటం, వాళ్ళకి వడ్డించడం చేతులతో తనూజ గారు, అట్ the same time వాళ్ళతో ఆటలు పాటలు వాళ్ళతో టైం స్పెండ్ చేయటం, వాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏదో పెర్ఫామ్ చేస్తే దాన్ని ఎంకరేజ్ చేయటం, అలా అనాథాశ్రమంకి వెళ్ళి తన యొక్క హ్యాపీనెస్, మిగతా వాళ్ళు కొంతమంది పార్టీలు అవి చేసుకుంటున్నా సరే, సో తనూజ గారి యొక్క మంచి మనసు అక్కడ తెలుస్తుంది. అనాథాశ్రమానికి వెళ్ళారు, కొంత విరాళం ఇచ్చారు అంటున్నారు. ఆ ముద్దమందారం టీంతో వెళ్ళి సో వాళ్ళతో ఆటలు పాటలు వాళ్ళని చక్కగా మోటివేట్ చేసి వాళ్ళు కొంచెం విరాళాలు కూడా విరాళం కూడా ఇచ్చారని అంటున్నారు. అట్ the same time అన్నారు కూడా వాళ్ళ యొక్క వాళ్ళని ఉద్దేశించి, ఇది కూడా బిగ్ బాస్ షో లాగానే మీరు కూడా కలిసి మాట్లాడుకుంటారు, కలిసి ఫైట్ చేసుకుంటారు, తిట్టుకుంటారు, మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ కలిసిపోతారు. సో అలాగే బిగ్ బాస్ హౌస్ కూడా అని చెప్పడం, తనకి ఇష్టమైన పాట మన్మధుడు మూవీ నుంచి ఒక సాంగ్ పాడారు. ఇలా అనాథ పిల్లలతో అనాథాశ్రమంలో తన యొక్క టైం స్పెండ్ చేయడం తనూజ గారి ఫ్యాన్స్ మాత్రం, తనూజ గారి ఫ్యాన్స్ ఒకటే కాదు, వేరే అందరి ఫ్యాన్స్ కూడా చాలా ఆమె యొక్క మంచి మనసుకి ఫిదా అయిపోయారని చెప్పాలి. సో అందరూ హ్యాపీ. అలాగే రీసెంట్గా కళ్యాణ్ గారు కూడా అనాథాశ్రమంకి వెళ్ళి అనాథ పిల్లలతో టైం స్పెండ్ చేశారు. సో ఈ విధంగా వాళ్ళు టైం స్పెండ్ చేశారు. బట్ ఓవరాల్ మనం మాట్లాడుకోవాలి ఏంటంటే వాళ్ళిద్దరిని మిస్ అవుతున్నారు చాలామంది ఆడియన్స్. కళ్యాణ్ పడాల అండ్ తనూజ గారి యొక్క ఇక్కడ స్వీట్ టాక్స్ అండ్ కన్వర్జేషన్స్, ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్. యాక్చువల్గా అసలు ఫస్ట్ టూ త్రీ వీక్స్ ఏం బాండింగ్ లేదు. సో తర్వాత ఒకనొక టైంలో ఆ బాండింగ్ కలవటం, సో అది రోజుకి ఇంతింత ఒకటింత అయినట్టు ఆ బాండింగ్ అనేది చాలా గట్టిగా, సో ఎలా అంటే ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేనంత గట్టిగా ఆ బలం, ఆ బంధం పెనవేసుకుందని చెప్పాలి వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న బాండింగ్. సో మనం చాలా మిస్ అయ్యాం. యాక్చువల్గా మనం చూసింది one and half hour edited program on Maa T V. Live కూడా మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం చూడలేం కాబట్టి చాలా బిట్స్ ఈ మధ్య సోషల్ మీడియాలో పెడుతున్నారు. కొన్ని మనం మిస్ అయినవి కూడా ఉన్నాయి, కొంతమంది ఆడియన్స్ మిస్ అయ్యి ఉండొచ్చు, కొంతమంది చూసి ఉండొచ్చు. సో అవి చూస్తుంటే అందరికీ చాలా చూడముచ్చటగా చాలా క్యూట్గా అనిపిస్తుంది. వాళ్ళిద్దరి మధ్యలో రియల్ బాండింగ్ ఫ్రెండ్షిప్కి మించి దాటిన వెళ్ళినట్టు అనిపిస్తుంది. కానీ ఎక్కడ లైన్ క్రాస్ చేయలేదు సుమా ఇద్దరు, కళ్యాణ్ గారు కానీ at the same time Tanuja గారు ఎక్కడ లైన్ క్రాస్ చేయకుండా చాలా క్యూట్గా అసలు ఏ మణిరత్నం గారి మూవీస్ గీతాంజలి ఇలాంటి మధ్యతరగతి కుటుంబీకులైన ఇద్దరి మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్ అనే బాండింగ్, ఇద్దరు అసలు ఒకళ్ళని విడిచి ఒకళ్ళు వెళ్ళలేనంత బాండింగ్ అనేది వచ్చేసింది. సో మోస్ట్లీ తనూజ గారికి బయట ఉన్న కమిట్మెంట్స్, బయట ఉన్న ఒక ఫ్రెండ్ వల్ల కొంచెం plus at the same time వాళ్ళ నాన్నగారు యొక్క నాన్నగారు కూడా కొంచెం అలా ఎక్కువ సోషలైజ్గా ఉండడం కూడా ఇష్టం లేదని చెప్పడం, అలా కొన్ని కొన్ని కారణాల వల్ల తనూజ గారు బాగా ఓపెన్ అప్ అయ్యి ఎక్స్ప్రెస్ చేయలేకపోయారు. బట్ కళ్యాణ్ అండ్ తనూజ గారి మధ్యలో జరిగిన కన్వర్జేషన్స్ ఒకనొక టైంలో ప్రదీప్ గారు అడిగితే ఒక సిచ్యువేషన్, ప్రదీప్ గారి సిచ్యువేషన్ కాకుండా ఒక సిచ్యువేషన్లో మీరు కాక ఎవరు విన్ అవ్వాలి అనుకుంటున్నారు అన్నదానికి తనూజ గారు ఇచ్చిన సమాధానం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. నేను అఫ్ కోర్స్ యాజ్ ఏ నేను గెలవాలని వచ్చాను, గెలవడానికి ఆడుతున్నాను, నేను గెలిస్తే చాలా మంచిది, కానీ నేను మాత్రం గెలవకపోతే కళ్యాణ్ గెలవాలనుకుంటున్నాను. ఎందుకంటే కళ్యాణ్ ఫస్ట్ నుంచి గేమ్ చాలా బాగా ఆడుతున్నాడు. అట్ the same time నేను కూడా అతనికి ఒక టైంలో హెల్ప్ చేసి అతనికి ఎలా ఆడాలి ఏంటి అనేది చెప్పాను. నేను కూడా బాగా కళ్యాణ్తో బాగా కనెక్ట్ అయ్యాను. సో అలాంటి వ్యక్తి అసలు అతను గెలిస్తే అతనికి లైఫ్ కూడా హెల్ప్ అవుతుంది. అతను ఇప్పుడే కెరియర్ స్టార్ట్ చేశాడు. అతని గెలుపు నేను గెలవకపోయినా అతను గెలిస్తే నాకన్నా అతనికి ఎక్కువ హెల్ప్ అవుతుంది. సో కళ్యాణ్ కూడా నేనేం చెప్పానంటే, ఇన్ కేస్ ఆ గెలుపు ప్రాసెస్లో నేను అడ్డం వచ్చినా సరే నన్ను క్రాస్ చేసుకొని కూడా వెళ్ళి నువ్వు గెలవాలి, నువ్వు గెలిస్తే నేను ఇంకా చాలా హ్యాపీ అని చెప్పాను కళ్యాణ్కి అని చెప్పి అంత బాగా చెప్పిన తనూజ గారు అతను గెలిస్తే, కళ్యాణ్ గెలిస్తే హ్యాపీ అవుతారు కానీ దానికి నొచ్చుకున్నారు, ఓర్వలేకపోతున్నారు అని ఎందుకు మాటలు స్టేట్మెంట్స్ వస్తున్నాయి నాకు అర్థం కాలేదు. సో అంత చక్కగా కళ్యాణ్ గెలవాలి అని కోరుకుంటున్నాను. నేను నాకన్నా కళ్యాణ్ గెలిస్తే ఇంకా నేను హ్యాపీ. సో అతనికి అవసరం ఇది, అతని కెరియర్ పరంగా, అతని ఫ్యామిలీ పరంగా, అతని మంచి మనసుకి, అతని మంచితనానికి నేను బాగా కనెక్ట్ అయ్యాను అని చెప్పడం తనూజ గారి యొక్క అభిమానం, ఫ్రెండ్షిప్ అనుకోండి, అభిమానం అనుకోండి, కళ్యాణ్ మీద చెప్పకనే చెప్పినట్టు ఉంది కదా. So at the same time Kalyan కూడా తనూజ గారికి కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు, తను ఎమోషనల్ అయినప్పుడు ఫస్ట్ టైం తనూజ గారికి అంత అనుకోలేదు. ఫస్ట్లో సంథింగ్ అంటుంది, నువ్వు నేను అక్కడ కూర్చున్నప్పుడు నన్నే చూస్తున్నావు, కిచెన్లో ఉన్నప్పుడు నన్నే చూస్తున్నావు, ఇక్కడ కూర్చుని హాల్లో ఉన్నప్పుడు నన్నే చూస్తున్నావు, ఏంటి విషయం ఏంటి చెప్పు అని చూడకూడదా అని కళ్యాణ్ అనడం, చూడకూడదని కాదు ఏదో చెప్పాలనుకున్నా ఏంటో చెప్పు అని అనడం. సో అని ఆల్రెడీ తన యొక్క అభిప్రాయం తెలుసుకోవాలని అనుకున్నారు. అట్ the same time ఎప్పుడైతే కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు మెడికల్ రూమ్లోకి వెళ్ళిపోయినప్పుడు కళ్యాణ్ బాగా ఎమోషనల్ అయిపోయాడు. సో అది తెలుసుకున్న తనుజ గారికి అర్థమైపోయింది, సో తనకి నా మీద చాలా ఫ్రెండ్షిప్కి మించి బాండింగ్ ఉందని తను తెలుసుకుంది. అట్ the same time దాంతో తనుజ గారు కూడా ఫ్లాట్ అయ్యారని చెప్పాలి. అదే నైట్ టైం కూడా అడిగారు ఒకసారి, చేతిలో చేసి అసలు ఏంటి అని అడిగారు. తర్వాత చెప్తానన్నాడు, నేను ఈ వీక్ ఉంటే చెప్తానన్నాడు. అసలు యాక్చువల్గా ఆ వీక్ ఎలిమినేట్ అవుతాడేమో అని అనుకున్నారు చాలామంది కళ్యాణ్ గారు. సో అక్కడ డెఫినెట్గా తనుజ గారు కాపాడారని చెప్పాలి. అది సాక్షాత్ కళ్యాణ్ గారే చెప్పారు, తనుజ గారి వల్లే అతను గేమ్ గెలిచాను, తనుజ గారి వల్లే. ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో మీటింగ్స్లో కూడా చెప్తున్నాడు కదా. సో ఒక టైంలో నేను కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఒకే ఒక వ్యక్తి నాకు హెల్ప్ చేసిన వ్యక్తి తనుజ గారు. సో తనుజ గారి యొక్క ఫ్రెండ్షిప్ నాకు ఫర్ ఎవర్ ఉంటుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్షిప్ కాదు, అంతకు మించి ఎప్పటికీ ఉండాలి అని కోరుకుంటున్నానని కళ్యాణ్ గారు కూడా అనుకున్నారు. అంటే కళ్యాణ్ గారికి తనుజ గారి మధ్యలో ఉన్న ఆ బాండింగ్ సో ఇప్పుడు కూడా అతను చాలా మిస్ అవుతున్నట్టు కనిపిస్తుంది. Even audience, Bigg Boss audience కూడా మిస్ అవుతున్నారు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న క్యూట్ కన్వర్జేషన్స్, క్యూట్ ఫైట్స్, తన కళ్యాణ్ తనుజ గారి పక్కనే వెళ్ళటం, ఏదైనా వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఆ పొసెసివ్నెస్, ఇవన్నీ చాలామంది ఆడియన్స్ మిస్ అయ్యి ఇప్పుడు కూడా వాళ్ళిద్దరిని కలిపి చూడాలి, వాళ్ళిద్దరిని కలిసి ఉన్న ఫొటోస్ చూడాలి, వాళ్ళిద్దరూ సేమ్ ప్లాట్ఫామ్ షేర్ చేసుకుంటే చూడాలి అని ఇంతమంది కోరుకున్నారంటే బిగ్ బాస్ సీజన్లో అంటే ఈ తెలుగు ఇన్ని ఇప్పటివరకు జరిగిన సీజన్స్లో ఎప్పుడు ఇలాంటి particular bonding, that too top one top two మధ్యలో ఇంత బాండింగ్ ఉండడం ఆశ్చర్యంగా ఉంది. ఆ బాండింగ్ కూడా బాగుంది కదా, అది క్యూటెస్ట్ అండ్ ప్యూర్ బాండింగ్, దానికి చాలామంది ఆడియన్స్ కనెక్ట్ అయ్యారనిపిస్తుంది. అందుకనే వాళ్ళు రిపీటెడ్గా కళ్యాణ్ గారిని తనూజ గారిని ఎప్పుడు కలుస్తారు, ఎప్పుడు కలుస్తారు, కళ్యాణ్ ఎప్పుడు కలుస్తామని తనూజాని, తనూజాని ఎప్పుడు కలుస్తామని కళ్యాణ్ని సో రిపీటెడ్గా అడుగుతున్నారు. అందరూ ఆడియన్స్ మళ్ళీ ఇంకోసారి కలిస్తే వాళ్ళిద్దరూ యొక్క కన్వర్జేషన్స్ చూడాలని ఉవ్విళ్ళూరుతున్నారంటే ఏ రేంజ్లో ఆడియన్స్ వాళ్ళ యొక్క కెమిస్ట్రీకి కనెక్ట్ అయ్యారనేది మనకి అర్థమైపోతుంది. సో అదే మెయిన్ సీజన్ నైన్ సక్సెస్ అవటానికి మెయిన్ రీజన్ అని చెప్పాలి మనం. చాలా ఇంకోసారి ప్రదీప్ గారు అడిగినప్పుడు కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం, సో ఇలాంటి వ్యక్తి కళ్యాణ్ లాంటి వ్యక్తి ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఉండాలి అని చెప్పారంటే ఏంటి దాని మీనింగ్? సో ఓన్లీ తనూజ గారికి నేను అనుకోవటం ఏంటంటే ఫస్ట్లో లైట్గా వన్ సైడెడ్ లాగా ఉంది, తర్వాత ఈ కుర్రోడు మంచోడే కదా అని ఒక తనూజ గారి ఫీలింగ్ వచ్చింది. ఒకటే ఒకటి ఏంటంటే తనూజ గారికి బయట ఉన్న ఫ్రెండ్షిప్స్, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్ ఎవరు ఉన్నారన్న ఫ్రెండ్ కానీ అతను ఏమనుకుంటారా, వేరే ఏమన్నా అనుకుంటారేమో, తన ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా అనుకుంటారేమో, ఫాదర్ ఏమైనా అనుకుంటారేమో అని కొంచెం ఓపెన్ అప్ కాలేదు. బట్ కడా కళ్యాణ్ పడాల గారు చూపించిన ఎఫెక్షన్ కానీ, ఆ కేరింగ్, ఆ కిచెన్ దగ్గర హెల్ప్ చేయడం కానీ, సో ఈ అమ్మాయికి ఏమన్నా దెబ్బ తగిలినప్పుడు జరిగిన కేరింగు, ఎప్పుడన్నా మెడికల్ రూమ్ కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు ఎమోషనల్ అయిపోయి తీసుకుని వెళ్ళటం కానీ, ఆ బాండింగ్తో ఆల్మోస్ట్ తనూజ గారు ఫ్లాట్ అయిపోయారు. సో తెలియని అభిమానం అండ్ అంత మించి ఫ్రెండ్షిప్ మించి కళ్యాణ్ గారి మీద కలిగింది. అందుకని అక్కడి నుంచి వాళ్ళిద్దరి మధ్యలో క్యూట్ క్యూట్ కన్వర్జేషన్స్, ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏదో చెప్పాలనుకున్నావు కదా, ఏం లేదులే అని ఆమంటాం, ఏదో చెప్పాలని చెప్పలేకపోవటం, సో ఇతను కూడా ఏదో చెప్పాలని చెప్పలేకపోవటం, ఇద్దరు లైన్ క్రాస్ కాకుండా అలా బ్యాలెన్స్డ్గా ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్కి మాత్రం ఆడియన్స్ ఫిదా అయిపోయి కనెక్ట్ అయ్యారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీ ఇద్దరు కలిసి ఉంటే మేము చూడాలనిపిస్తుంది, ఇద్దరు కలిసి బీబీ జోడికి వస్తారా, సో ఇద్దరు కలిసి మా టీవీ ప్రోగ్రామ్స్కి వస్తారా అని అడుగుతున్నారు. సో ఏ ఎవరైతే కళ్యాణ్ అండ్ తనుజ గారు, కళ్యాణ్ విన్ అయ్యి తనుజ గారు ఓడిపోయారని అనుకోవడం, కళ్యాణ్ ఫ్యాన్స్ కొంతమంది తనుజ గారి ఫ్యాన్స్ని, తనుజ గారి ఫ్యాన్స్ కళ్యాణ్ ఫ్యాన్స్ని ఎంత గొడవలు జరిగినా సరే ఇప్పటికీ మళ్ళీ ఇద్దరు కలిసి చూడాలని ఇద్దరు fans, Kalyan fans Tanuja fans ఇద్దరు కోరుకుంటున్నారు. బట్ పర్సనల్గా కళ్యాణ్ గారు కూడా కలవాలని చూస్తున్నారు, తనుజ గారు కూడా కలవాలని ట్రై చేస్తున్నారు. కాకపోతే తనుజ గారికి కొన్ని అడ్డంకులు ఉన్నాయి, మనం కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి, దానివల్ల కొంచెం ఆలోచిస్తున్నారేమో అనిపిస్తుంది. సో ఆ యొక్క కెమిస్ట్రీ ఆ విధంగా పడటం వల్లే ఈ సీజన్ అంత సక్సెస్ అయిందని చెప్పాలి. వీళ్ళిద్దరిదే కాదు, మిగతా వాళ్ళ ఎమాన్యుయల్ అండ్ సంజన గారి మధ్యలో ఉన్న బాండింగ్ కానీ, రీతు గారు రీతు అండ్ పవన్ గారి మధ్యలో ఉన్న బాండింగ్ కానీ, సో ఈ ఎస్పెషలీ తనూజ అండ్ భరణి గారు, అది ఇంకా గ్రేట్, తనూజ అండ్ భరణి గారి మధ్యలో ఉన్న బాండింగ్ కానీ, సో నాన్నగారు అని పిలవడం కానీ, సో ఎమాన్యుయల్ గారు అండ్ తనూజ గారి మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్ బాండింగ్ కానీ, అండ్ తనూజ గారు అండ్ సుమన్ శెట్టి గారి మధ్యలో ఉన్న బాండింగ్ కానీ, సో ఓవరాల్గా ఇవన్నీ చూస్తే సో తెలుగు ఆడియన్స్ అంటే మెయిన్గా బాండింగ్స్కి ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తారు. సో మధ్యతరగతి ఫ్యామిలీ వాళ్ళు డెఫినెట్గా ఈ బాండింగ్స్కి కనెక్ట్ అవుతారు. సో రియల్ బాండింగ్సే నడిచినాయి. ఎక్కడ కొంతమంది రకరకాలు క్రియేట్ చేస్తున్నారు, ఇది ఫేక్ బాండింగ్, గేమ్ కోసం బాండింగ్ పెట్టుకున్నారు, టెంపరీ బాండింగ్స్ అది ఇది అనుకుంటున్నారు. కానీ అంత అందరి బాండింగ్స్లో కళ్యాణ్ అండ్ తనూజ గారి మధ్యలో ఉన్న బాండింగ్ మాత్రం కొంతమంది ఫస్ట్లో గేమ్ కోసం బాండింగ్ పెట్టుకున్నారు, గేమ్ కోసం ఆడారు ఆయన కళ్యాణ్ గారిని తనూజ గారిని కొంచెం ట్రోల్ చేస్తున్నారు. But it is not at all right. But their bonding is cute and pure bonding అనేది డౌటే లేదు. కొంతమంది కావాలని తనూజ గారితో బాండింగ్ పెట్టుకుని గెలవాలని చూశారని కళ్యాణ్ గారిని అంటాం. తనూజ గారు కూడా ఈమె సెలబ్రిటీ జస్ట్ ఆయన బాండింగ్తో విన్ అవ్వాలని తనూజ గారు ట్రై చేశారు అని ట్రోల్ చేయటం, ఇవన్నీ అబ్సల్యూట్లీ నాన్ సెన్స్. వాళ్ళిద్దరి మధ్యలో రియల్ ఫ్రెండ్షిప్ ఉంది, రియల్ బాండింగ్ ఉంది. అవి మనం చూడాలంటే మనం మిస్ అయిన కొన్ని కొన్ని బిట్స్ ఆడియన్స్ కొంతమంది సోషల్ మీడియాలో పెడుతున్నారు. అవి చూస్తే we can easily ఏం చేయాలంటే మనం we can జస్టి జస్టిఫికేషన్ ఇవ్వచ్చు, we can analyse the things. వాళ్ళిద్దరి మధ్యలో రియల్గా క్యూట్ బాండింగే ఉంది, దానిలో డౌటే లేదు. సో తనూజ గారు సాక్షాత్ అతను గెలిచినా నాకేమీ ప్రాబ్లమే లేదన్నారు. కళ్యాణ్ గారు అదే రేంజ్లో అసలు ఒక టైంలో లాస్ట్ వెళ్ళబోతున్నప్పుడు లాస్ట్ డే అప్పుడు అసలు ఆ సాంగ్ వచ్చేసినప్పుడు అతను ఇదే లాస్ట్ డే అని చెప్పేసి హగ్ చేసుకున్నాడు. అసలు ఏడ్ చేస్తుంటే తనూజ గారు వచ్చేసి కళ్ళ నీళ్ళు టిష్యూ పేపర్తో తుడిచేసి హగ్ చేసుకున్నారు. Is it fake? ఫేకే కాదు, అది రియల్గా ఫ్రెండ్షిప్ బాండింగ్ వచ్చింది వాళ్ళిద్దరి మధ్యలో. అందుకనే వాళ్ళిద్దరూ డెఫినెట్గా అదే అన్నాడు, ఎందుకురా బయట కలుస్తాం కదా, ఎందుకు అంత ఫీల్ అవుతావు అని తనూజ గారు కళ్యాణ్ గారిని అడిగితే కళ్యాణ్ గారు ఏమన్నారు, ఇలా ఇంత ఫ్రీగా కలవలేం, ఇంత ఫ్రీగా మాట్లాడుకోలేం కదా అని అన్నారు. సో అంటే ఏంటి, అది రియల్గా ఇప్పుడు తెలుస్తుంది కదా. కొన్ని కొన్ని ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్, కొన్ని కొన్ని రిజర్వేషన్స్ ఉంటాయి కదా. అందుకనే ఇప్పటికే అది చెప్పింది కరెక్టే, కళ్యాణ్ గారు చెప్పింది కూడా కరెక్టే. ఇంత ఫ్రీగా మనం మాట్లాడుకోలేము, ఇంత ఫ్రీగా మనం ఉండలేము కదా, ఇక ఇదే లాస్ట్ డే అని చాలా ఎమోషనల్ అయ్యారు. దాన్ని ఫేక్ అని అనడం చాలా తప్పు. అలాగే తనుజ గారు కూడా అరే ఫోర్ డేస్కే నేను ఇంత ఫీల్ అవుతున్నాను, నా హార్ట్ ఇంత బీట్ హార్ట్ బీట్ ఇలా ఉంది, ఇంకా ఫోర్ అవర్స్ అయినప్పుడు నాకు ఎలా ఉంటుందో అని తనుజ గారు అనడం, అంటే తన యొక్క అంటే తను కూడా తనకు కూడా తనుజ గారు కూడా కళ్యాణ్ గారి మీద బాగా కనెక్ట్ అయిపోయారు. So they are not able, అసలు విడిపోవాలంటేనే కష్టంగా ఉంది. అట్ the same time నేను ఒక మనిషికి ఒక ప్రామిస్ చేశానని చెప్పి కిచెన్ దగ్గర ఎమ్మెల్యే గారికి చేతి చేయి చూపించి అతను ఒకవేళ కోపంగా ఉన్నా ఏమంటారు యాటిట్యూడ్ చూపిస్తే దానికి నేను ఎలా రియాక్ట్ అవ్వాలి, తనకి నేను ఇచ్చిన ప్రామిస్ నేను నిలబెట్టుకుంటానా అని తనూజ గారు అనడం, is it అది ఫేక్ అంటారా, అది కూడా ఫేక్ అని అనటం చాలా తప్పు. సో రియల్గా వాళ్ళ మధ్యలో చాలా బాండింగ్ వచ్చిందని చెప్పాలి. సో ప్రదీప్ గారు కూడా వచ్చినప్పుడు కూడా చెప్పారు, సో నేను కళ్యాణ్ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పారు, ఫర్ ఎవర్ ఎవర్ అని చెప్పారు, ఎప్పటికీ అని చెప్పారు. సో ఆడియన్స్ కలిసినప్పుడు కూడా చెప్పారు, ఇన్స్టాగ్రామ్లో చెప్పారు, లైవ్లో చెప్పారు, స్టేజ్ మీద చెప్పారు. ఇప్పటికి కూడా కళ్యాణ్ గారిని తనుజ గారిని ఊరికే గేమ్ కోసం ఫేక్ బాండింగ్ అని చెప్తున్న వాళ్ళని మాత్రం అది నిజంగా అది మనం తీవ్రంగా ఖండించాలి. సో ఆ బాండింగ్ అంత బాగా రియల్ బాండింగ్ అనే ఆడియన్స్ దాన్ని జడ్జి చేశారు కాబట్టి వాళ్ళిద్దరిని కలిపి కలిసి మళ్ళీ చూడాలని అంత విధిగా మీరు మీరు ఎక్కడైనా కమెంట్స్లో కానీ చాలా వీడియోస్లో చూడండి, చాలామంది ఈగర్లీ వెయిటింగ్ మళ్ళీ వాళ్ళిద్దరిని కలిసి చూడాలని. అంటే అర్థమైందంటే వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ ప్యూర్ అని జనాలు బలంగా నమ్మారు, అది నిజం. అందుకని ఎప్పుడైనా సరే తనుజ గారి ఫ్యాన్స్, కళ్యాణ్ గారి ఫ్యాన్స్ గెలుపు ఓటములను పక్కన పెట్టేసి వాళ్ళిద్దరు బాగుండాలి, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్గా ఉండాలి అని కోరుకోవాలి. సో ఈ మనిషి పరిచయం అయింది అని ఫ్రెండ్షిప్ కానే కాదు అంతకు మించి అని కళ్యాణ్ గారు సాక్షాత్తు చెప్పారు లాస్ట్లో, లాస్ట్ బట్ వన్ డేనో లాస్ట్ డేలోనో చెప్పారు. So at the same time ఈ ప్రైజ్ ట్రోఫీ ఇచ్చే ముందు భయపడి లోపలికి వెళ్ళి కొంచెం టెన్షన్తో లోపలికి వెళ్ళిపోయి ఏడుస్తున్నప్పుడు కళ్యాణ్ ఓదార్చాడు. సో కళ్యాణ్ గారు కూడా బాత్రూమ్కి వెళ్ళి చాలా ఎమోషనల్ అయ్యాడంట. నాగార్జున గారు వస్తున్నప్పుడు మన కళ్యాణ్ గారు కనబడలేదు కదా, తనూజ గారు పిలిచారు. సో తనూజ గారు ఎమోషనల్ అవటం, కళ్యాణ్ గారు ఎమోషనల్ అవటం, సో వీళ్ళిద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్కి మించిన బాండింగ్ ఏర్పడింది. బయట కొన్ని రిజర్వేషన్స్ అండ్ కొన్ని రీజన్స్ వల్ల తనూజ గారు కొంచెం ఇదవుతున్నారు. సో చూద్దాం లాస్ట్లో వీళ్ళిద్దరి యొక్క బాండింగ్ ఏ విధంగా బయటపడుతుంది, సో ఎలాంటి పరిస్థితులకు దారి చేస్తాయి. దీనిలో situations plays very important role. వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కానీ, వాళ్ళ ఫాదర్ యొక్క ఇది కానీ, వాళ్ళ కుటుంబ నేపథ్యం, కళ్యాణ్ గారి యొక్క కుటుంబ నేపథ్యం. కళ్యాణ్ గారు భేదవాడు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఉండొచ్చు కానీ but is a real gentleman and అతను కేరింగ్, తనూజ గారి మీద తను చూపించిన ప్రేమ, కేరింగ్ డెఫినెట్గా అది చాలామంది అమ్మాయిలు కోరుకుంటుంది. సో తనూజ గారు కూడా అట్ the same time ఎక్కడ లైన్ క్రాస్ చేయాలి, అతని ప్రీవియస్ మూవీస్ కానీ సీరియల్స్ కానీ చూడండి, చాలా డీసెంట్గా చాలా పద్ధతిగా పెరిగిన అమ్మాయి. సో కాబట్టి ఇద్దరి యొక్క ఫీలింగ్ బాగానే ఉంటుంది. భవిష్యత్తులో ఏమవుతుందో చూద్దాం. చాలామంది ఆడియన్స్ కోరుకుంటున్నారు వాళ్ళిద్దరు కలవాలని, కలిసి గేమ్ ఆడాలని, కలిసి బీబీ జోడీలో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తే బాగుంటుందని, ఇంకా అంతకు మించి కూడా కోరుకుంటున్నారు. సో భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూద్దాం. This is all about Tanuja and Kalyan bonding మీద అనాలిసిస్. సో ఇప్పటికి కూడా అంతమంది ఆడియన్స్ కనెక్ట్ అయ్యి చూస్తున్నారంటే ఫ్రెండ్షిప్ అంతకు మించి అన్నట్టు అనిపిస్తుంది. This is all about my analysis. Me video నచ్చి నచ్చి ఉంటే కమెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ భలారే డింభకాని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాగే ఈ అనాలిసిస్ అనేది ఇంకా కంటిన్యూ అవుతుంది. సో బీబీ జోడీ స్టార్ట్ అయింది, సో దాని మీద కూడా అనాలిసిస్ చేద్దాం. ఇప్పుడే స్టార్ట్ అయింది, సో దాని మీద అనాలిసిస్ చేస్తాం. కొత్త కొత్త వైరల్ వీడియోస్ మీద కానీ, ఇంకా బిగ్ బాస్ వేడి ఇంకా తగ్గలేదు, ఇంకా ర్యాలీలు జరుగుతున్నాయి. పవన్ తన యొక్క ర్యాలీ, ఎమాన్యుయల్ గారు, సంజన గారు ప్రెస్ మీట్లు పెట్టారు. అండ్ తనుజ అండ్ కళ్యాణ్ గారు ఇన్స్టాగ్రామ్లో అనాథ ఆశ్రమాలకు వెళ్ళారు. సో స్టిల్ ఆడియన్స్ ఇంకా కనెక్ట్ అయి ఉన్నారు. చాలామంది మిస్ అవుతున్నారు. ఈసారి ఇదివరకు సీజన్స్ కన్నా ఈసారి ఎక్కువ ఆడియన్స్ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా స్టిల్ they are కొంచెం మిస్ అవుతున్న ఫీలింగ్ చాలామంది ఆడియన్స్లో కనిపిస్తుంది. సో చూద్దాం దాన్ని ఎలా భర్తీ చేస్తారు. సో మనం ఈ లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ కానీ, వైరల్ వీడియోస్ మీద, బిగ్ బాస్ కంటెస్టెంట్ల యొక్క లేటెస్ట్ ప్రాజెక్ట్స్ మీద, and at the same time B B Jodi so ఎలా టర్న్ అవుతుందో చూద్దాం. ఈ డిస్కషన్, ఈ వీడియో, ఈ అనాలిసిస్ కంటిన్యూ అవుతాయి కంటిన్యూ అవుతానే ఉంటాయని మళ్ళీ ఇంకోసారి చెప్తూ, సో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేస్తూ చేసుకున్న వాళ్ళందరికీ thanks చెప్తూ, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Please subscribe my channel Bhalare Dimbaka. Jai Hind.